నమస్కారం అందరికీ. ఇది ఓ నిజమైన సంఘటన. ITC Global పేరుతో నడుస్తున్న కోట్లాది రూపాయల స్కామ్ గురించి మేము ఇప్పుడే సాక్ష్యాలతో పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాం. ఈ స్కామ్లో మీరు డబ్బు పెట్టకముందు ఈ వీడియో తప్పక చూడండి. ఇది మీ డబ్బు, జీవితాన్ని రక్షించవచ్చు. ITC Global Scam 2020లో మొదలై గేమింగ్ కాయిన్, క్రిప్టో ఇన్వెస్ట్మెంట్, 12- లెవెల్ MLM అని చెప్పి ప్రజల నుంచి డబ్బులు లాక్కున్నారు. మరిన్ని బోనస్లు, ప్యాకేజీలు, cash back plans, doubles bonus, ఇవన్నీ పోంజీ మాయాజాలం. ఇది టోటల్గా పిరామిడ్ MLM scam. మేము దీనిపై హైదరాబాద్ సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇచ్చాం. మాకు వచ్చిన మెయిల్ ప్రకారం ACP cyber క్రైమ్స్కు ఫార్వర్డ్ చేశారు. రాచకొండ పోలీస్, సైబరాబాద్ పోలీస్ నంబర్లు కూడా ఇచ్చారు. ఆన్లైన్ కంప్లైంట్ పోర్టల్ కూడా సూచించారు. వీటిని మీకు సహాయంగా అందిస్తున్నాం. 8712660990, ACP cyber crimes 1930. మోసానికి ఫోన్ ద్వారా కంప్లైంట్ ఇవ్వండి. ఇది మేము మిమ్మల్ని భయపెట్టడానికో నిందించడానికో కాదు, జాగ్రత్త పడమని చెప్పడమే. ఇలాంటి స్కామ్లు పేరు మార్చుకుని తిరిగి వస్తుంటాయి. మీ దగ్గర proofs, screenshots, chats, transaction details ఉంటే వెంటనే పోలీసులకు ఫార్వర్డ్ చేయండి. మీరు బాధితులైతే ఇప్పుడు మౌనంగా ఉండొద్దు. మీ హక్కును రక్షించుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి. మీరు మోసపోవడం జరగకుండా చూడండి. ఈ వీడియోని మీ స్నేహితులు, ఫ్యామిలీ గ్రూప్స్, సోషల్ మీడియా ద్వారా షేర్ చేయండి. ఇంకొంతమందిని మోసం నుండి కాపాడండి. జై హింద్.